ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రత్యేకమైనటువంటి ప్రకటన బట్టి ఈ వీడియో మీ ముందుకు తీసుకురావటం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క జీసస్ విత్ అస్ యూట్యూబ్లో మనము గత సంవత్సరంలో మరి ఎన్నో రకాలైనటువంటి బైబిల్ క్విజెస్ కండక్ట్ చేసి ఉన్నాం. అయితే కొన్ని కారణాల వల్ల కొంత ఆటంకము కలిగి బైబిల్ క్విజ్ మరి కొంత బ్రేక్ వచ్చింది. అయితే ఆదికాండం యొక్క బైబిల్ క్విజ్ విన్నింగ్ వీడియో సిద్ధపాటు అవుతుంది, త్వరలో వస్తుంది. ప్రార్థన చేయండి అందరూ. అయితే అత్యంత ముఖ్యమైనటువంటి ప్రకటన ఏంటంటే, ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ప్రతి ఒక్క విశ్వాసిని దృష్టిలో పెట్టుకొని మరి మీరు గత సంవత్సరములో కూడా మరి బైబిల్ని ఎంతో శ్రద్ధగా చదివి ఉన్నారు ఈ బైబిల్ క్విజ్ కండక్ట్ చేయటం ద్వారా. కనుక అదే ప్రోత్సాహము మరలా అదే ఉద్యమము మరలా మీలో తీసుకురావటం కోసం ఆల్రెడీ బైబిల్ క్విజ్ చేసినటువంటి చాప్టర్ ఆ పుస్తకం నుంచే మరి ఈ యొక్క బైబిల్ క్విజ్ కండక్ట్ చేయాలని మేము సిద్ధపాటు కలిగి మీ ముందుకు వచ్చి ఉన్నాం. ఎందుకంటే టాపిక్ నేను ఈ వీడియోలోనే అనౌన్స్ చేస్తాను. ప్రతి ఒక్కరూ శ్రద్ధ కలిగి మేము ఇచ్చేటటువంటి టైం పీరియడ్లో మీ ఆన్సర్స్ పంపించాలని ప్రభునామంలో మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఈ బైబిల్ క్విజ్ని ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే, స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మీ అందరినీ మరలా ఒకసారి బైబిల్ ఈ యొక్క బైబిల్ శ్రద్ధగా చదివించాలనేటటువంటి ఉద్దేశంతో మరి ఈ యొక్క క్విజ్ని కండక్ట్ చేస్తున్నాం. టాపిక్ నేను అనౌన్స్ చేస్తున్నాను. ఏ పుస్తకం నుంచి కండక్ట్ చేస్తున్నాము అంటే యిర్మీయా గ్రంథము నుంచి మరి ఈ బైబిల్ క్విజ్ కండక్ట్ చేస్తున్నాము. యిర్మీయా గ్రంథముకు సంబంధించినటువంటి బైబిల్ క్విజ్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. ఆ వీడియోలన్నీ కూడా ఒకసారి ఓపెన్ చేసి ఆల్రెడీ అటెంప్ట్ చేసిన వారైనా సరే, కొత్త వారైనా సరే, ఇంకా తెలియని వారైనా సరే ప్రతి ఒక్కరికి ఈ యొక్క మెసేజ్ని మీరు పంపించండి. ఈ బైబిల్ క్విజ్లో అందరూ పాల్గొనేటట్లు మరి ప్రోత్సాహపరచండి. ఎందుకంటే మాకు తెలుసులేండి, మేము మా వరకే మేము పాల్గొంటే చాలు అనుకోవద్దు. దయచేసి మీరు దేవుని ప్రేమ కలిగిన వారైతే ఈ బైబిల్ క్విజ్ గురించి తెలియని ప్రతి ఒక్కరికి మీరు తెలియచేయండి. సత్య సువార్తను ప్రకటించాలని ప్రేమ కలిగిన బిడ్డలైతే, క్రీస్తుని అనేక మందికి తెలియచేయాలని ఆశ కలిగిన బిడ్డలైతే మీరు ఖచ్చితంగా ఈ యొక్క మెసేజ్ని ప్రతి ఒక్కరికి అందచేయండి. మనం ఆల్రెడీ ఈ యొక్క యిర్మీయా గ్రంథం మీద బైబిల్ క్విజ్ కండక్ట్ చేసాం, విన్నర్స్ కూడా అయిపోయింది. అయితే ఈ యొక్క కొత్తగా మరలా అయ్యే వీడియోస్ అవే క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయండి. అయితే నేను టైం పీరియడ్ అనౌన్స్ చేస్తున్నాను. ఈ యొక్క వీడియో అప్లోడ్ అయినటువంటి, ఇప్పుడు నేను చేస్తున్నటువంటి ఈ వీడియో అప్లోడ్ అయినటువంటి క్షణం నుంచి మీ కౌంటింగ్ స్టార్ట్. అక్కడ నుంచి మరి మంగళవారము పన్నెండు గంటల వరకు మరి ఈ యొక్క ఆన్సర్స్ తీసుకోబడతాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆశ కలిగి ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈరోజు మరి Friday, Saturday, Sunday, Monday, Tuesday ఈ యొక్క ఫోర్ డేస్ వస్తున్నాయి. సాటర్డే అంటే ఈ ఈ యొక్క వీడియో అప్లోడ్ అయిన క్షణం నుంచి మనకి వస్తాయి కాబట్టి ఈ ఫోర్ డేస్లో మీరు మాకు ఆన్సర్స్ పంపించండి. మనకి గతంలో ఉన్నలాగానే డ్రా ద్వారా విన్నింగ్ వీడియో చేస్తాము, డ్రా ద్వారా విజేతలను ప్రకటిస్తాము కనుక ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయండి. ఇందులో అయితే త్రీ ప్రైజెస్ ఉంటాయండి. అంతకుముందు అయితే మనకి ఫైవ్ ఫైవ్ ఉండేవి ప్రైజెస్, కానీ ఇందులో మాత్రం త్రీ ప్రైజెస్ ఉంటాయి. First prize, second prize, third prize. First prize వచ్చేసి థౌజండ్ రూపీస్, సెకండ్ ప్రైజ్ వచ్చేసి eight hundred rupees, next third prize prize వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇది కేవలం మిమ్మల్ని ప్రోత్సాహపరచడం కోసమే కనుక ప్రతి ఒక్కరు ఈ వీడియో అందరికీ తెలియచేయండి. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను ఎండ్ చేస్తున్నాను. దయచేసి మరలా మీకు చెప్తున్నాను, ఈ వీడియోని అందరికీ మరి అనౌన్స్ చేయండి. ఈ యొక్క మరి ఈ వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరిని లైక్ చేయండి. మరి మరొకసారి టాపిక్ అనౌన్స్ చేస్తున్నాను. యిర్మీయా గ్రంథం నుంచి నేను లింక్ కూడా మరి ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో పెడతాను. ప్రతి ఒక్కరు ఆ వీడియోస్ అన్ని సెర్చ్ చేసి మీ యొక్క ఆన్సర్ని వంద క్వశ్చన్స్ ఉంటాయండి, ఇరవై వీడియోలు వంద క్వశ్చన్లు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.